మీ సర్జరీ లేకుండా పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స సో అదైంది సార్ సార్ చాలా ఇంపార్టెంట్ మీరు అగరబతితో పాటు ఈ చేతిలో నేను పట్టిన కర్పూరం క్యాన్సర్ కర్పూరం అంటే ఇది మామూలు కర్పూరం మనకి దొరికే కర్పూరం కాదు ఇది ఇది అమ్మ ఇది దీనిలో ఐల్ టెల్ యు ది కంటెంట్ యాక్చువల్లీ వాట్ హాపెన్స్ ఇస్ దట్ దిస్ ఆర్ ఆల్ కార్బన్ పార్టికల్స్ ఉంటాయ్ కార్బన్ పార్టికల్స్ లో కార్బన్ అంటే మనము ఎवरीडे లో కార్బన్ ఉంటది బట్ దీనిలో కార్బన్ మీథేన్ ఇథేన్ ఇథిలీన్ అన్ని థింగ్స్ వస్తాయి జస్ట్ బై కంపోస్టింగ్ ఓ దానికి పెట్టినప్పుడు సో కర్పూరం యాస్ ఏ హోల్ ఐ ఆల్సో యూజ్ ఫర్ మై రీజన్స్ బట్ అది నాచురల్ కర్పూరం వస్తే చాలా మంచిగా ఉంటది ఇది ఆల్ సింథటిక్ సింథటిక్ అది క్యూబ్ లాగా ఉంటది కదా దిస్ ఆల్ సింథటిక్ ప్లాస్టిక్ కూడా ఉంటది సార్ అందులో ప్లాస్టిక్ అనుకో ఐ డోంట్ థింక్ ప్లాస్టిక్ కంటైనర్ లో ఇస్తున్నారు ప్లాస్టిక్ లేదు ఇంకా ఏం ప్రొడక్షన్ ఉంటది సార్ అందులో ఆల్ కార్బోనేటెడ్ ఐషన్స్ దేర్ ఆర్ సమ్ ఆర్గానిక్ కెమిస్ట్రీకి దిగాలి దానిలో అదే బట్బుల్ లేదు ఇట్ ఈస్ గివింగ్ యూ ఆల్ థింగ్స్ ఇన్ దాట్ యువర్ ఒకసారి పెట్టినప్పుడు ఆ బ్లాక్ సూట్ వస్తుంది అది కాల్వ్ ని చూపిస్తా మీకు బ్లాక్ సూట్ వస్తుంది బ్లాక్ సూట్ ఈస్ ద బిగ్ ప్రాబ్లమ్ అండ్ ఇఫ్ యు ఆర్ సపోజ్ టు యుర్ లివింగ్ ఇన్ క్లోస్ వాల్స్ ఆర్ ఇన్ ఫోర్ అ ప్రాబ్లమ్ దాట్స్టాండ్ నా వై దిస్ గై ఇస్ గెటింగ్ క్యాన్సర్

ఇట్ విల్ కమ్ యాజ్ ఎ సాల్ట్ ఉంటది కదా సాల్ట్ దొడ్డ సాల్ట్ ఉంటది కదా అట్లా వస్తది కర్పూరం ఆ కర్పూరం మంచిది ఆది మంచిది సార్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు బయట మనం ఈ పొల్యూషన్ లో బయట పంజేసి వచ్చాక బట్టలు తగినప్పుడు మంచి స్మెల్ రావాలి బట్టల్లో అని అందరూ కోరుకుంటారు అది ఒక అది కూడా పెద్ద సమస్య బటన్ సబ్బులో ఫ్రేగ్రెన్సెస్ ఫ్రాగ్రెన్సెస్ కాకుండా కూడా మళ్ళీ కంఫర్ట్ అని వేస్తాం ఒక డాక్టర్ చేస్తున్నాడు దీని మీద రీసెర్చ్ ద మోర్ ద డిటర్జెంట్స్ మనం ఇంతకు ముందు ఐ టాక్ టు ఐ గోట్ బ్యాక్ టు మై ఓల్డ్ దిస్ వన్ నిర్మల్ అని ఉండేది నౌ ఆర్ వి యూజింగ్ ఎనీథింగ్ లైక్ దాట్ మనము వీఆర్ నాట్ యూజింగ్ డ్రై క్లీనింగ్ ఎట్ అవును ఎందుకంటే ఈ డిటర్జెంట్స్ ఆర్ వెరీ హెవీ డిటర్జెంట్స్ అండ్ దే కీప్ యూ వెరీ క్లీన్ దానిలో అగైన్ కెమికల్స్ ఇస్ ఇష్యూ రైట్ సో ఆ కెమికల్స్ మంచివి కాదంటారు సార్ అయితే ఇందులో రకరకాల క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ ఉన్నాయమ్మా దానిలో ఇందులో అవునమ్మా ఇది యూ హ్యాడ్ టు బి కేర్ఫుల్ ఎస్ యూ యూ కెనాట్ ఆల్వేస్ యూస్ దిస్ కైండ్ ఆఫ్ సోప్స్ నేనైతే ఈకో వాష్ అని వేరే ఉంటుంది ఎస్ ఈకో వాష్ అని వీ ట్రై టు వర్క్ ఆన్ దాట్ పర్టికులర్ సో

కేవలం అంటే బాడీని కొంచెం

యూ ఆర్ యు రెడీ టు గో ఫర్ దాట్ ఈ సబ్బు నుంచి శాతం ట్రైక్ వస్తుంది కీప్ ఎవ్రీథింగ్ క్లీన్ రైట్ సో దాని నుంచి మనం క్లీన్ చేసినప్పుడు స్కిన్ నుంచి మనం వాష్ చేస్తే కూడా స్కిన్ నుంచి లోపల వెళ్తుందమ్మా బాడీలో లోపల పోసుకున్నప్పుడు పోర్స్ ఓపెన్ అవుతాయి ఓపెన్ అవుతాయి

షాంపూస్ ఆర్ సంథింగ్ ఎల్స్ కానీ అందులో కూడా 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 ఇప్పుడు పారాబిన్ ఫ్రీ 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 సల్ఫేట్ అంటే అంటే సరిపోతుందా కాకుండా థాలెట్ థాలెట్ చూడాలి ఉందా లేదా లేకపోతే బట్ మేజర్ మేజర్ బ్రాండ్స్ బ్రాండ్స్ థాలెట్స్ థాలెట్స్ ఉన్నాయి ఉన్నాయి ఓహో అన్ని ఫర్ బాడీ ఇవన్నీ స్కిన్ మీద పెట్టుకునే అన్ని మనకి స్కిన్ లో అబ్జార్వ్ అవుతాయి వాటర్ వాష్ కూడా వి నౌ మనం స్టార్ట్ యూజింగ్ ంబునీ యూజ్ చేయట్లేదు చంబునీళ్ళు నుంచి వాష్ చేసినప్పుడు యూ యూస్ టు టేక్ దట్ ట్రాన్సియెంట్లీ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ చంబునీ నుంచి వాడచ్చు పీపుల్ ఆర్ టేకింగ్ షవర్ ఫర్ ట్వంటీ మినిట్స్ సో దే ఆర్ అక్యూమిలేటింగ్ లాక్సిటి పెద్ద పాయింట్ సార్ యాక్చువల్లీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒకటి ఇంట్లో ఆయిల్ లేకుండా అట్లు దోశలు వేసుకోవడానికి ఇది ఒకటి వచ్చింది కిచెన్ లోకి నాన్ స్టిక్ ప్యాన్ టెఫ్లాన్ కొట్టి ఇది మంచిదా కాదా అంటే అందులో వెరైటీస్ వచ్చి కొన్ని నాన్ స్టిక్ ప్యాన్లు ఓకే కొన్ని నాట్ ఓకే కొన్ని పార్షల్ ఓకే ఒక ఇలా రకరకాలు వచ్చేసారు ఒక అమెరికన్ డాక్టర్ హెస్ స్టడీడ్ అమ్మా హీ హెస్ టేకెన్ శాంపిల్స్ ఫ్రమ్ డిఫరెంట్ పీపుల్ అన్ని బ్లడ్ లో పిఎఫ్ఏఓ అని పల్ ఫ్లోరో యాసిడ్ అని ఉంటది ఆ లెవెల్ ఎక్కువ అవుతుంది దిస్ ఆఫ్ దిస్ టెఫ్లాన్ ఐ విల్ టెల్ యూ కార్ కోటింగ్ నాట్ ఫర్ అవర్ కిచెన్ పర్పజెస్ మనం యూజ్ చేస్తే తప్పు అది విఆర్ స్లోలీ గెటింగ్ ఇన్ టు ప్రాబ్లమ్స్ అది పిఎఫ్ఏఓ is వన్ థింగ్ విచ్ ఈస్ నౌ ఎపిడెమిక్ మీడియం ఫేర్ నుంచి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కి దానికి లింక్ వస్తుంది ఉదాహరణకి ఏంటి క్యాన్సర్ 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 యు నేమ్ రైట్ యాసిడ్ ఉంది కదా ఇట్ గోస్ అండ్ టోటలీ మైటోకా కి ఫేల్ చేస్తుంది అట్స్ ఎ బిగ్ ఇష్యూ ఆ సెల్యులార్ లెవెల్ లో జరుగుతుంది డ్యామేజ్ చేస్తుంది మనకి తెలియదు తర్వాత తెలుస్తుంది సార్ ఇది ఇప్పుడు ఈ కోటింగ్ బానే ఉంది

యాక్సెప్టబుల్ పక్కనే పెట్టేయాలి మూసి రివర్ లో కూడా త్రో చేయవద్దు ఆ జంతువులు పోతాయి కాబట్టి ఇది తీసుకెళ్ళి మూసిలో పడేయండి అంటానికి కూడా లేదు వీటన్నిటికి అది అంటే అంత దారుణమైన ప్రొడక్ట్స్ మన ఇంట్లో గర్వంగా వాడుతున్నాం అంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు లేదు పీపుల్ ఆర్ నాట్ అవేర్ దాట్ ఇస్ ఓన్లీ థింగ్ యాక్చువల్లీ